రేట్ ఎంత అయిపోయినారు ఇవి?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై చెప్పినా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పన్నెండు.
పల్లె లేదా? పాల పల్లె.
పాలపల్లి.
ఎవరు తాత?
కొమలగిరి, దత్తాపల్లి ఒకటి.
దత్తాయి పల్లె. జిల్లా ఎక్కడ వస్తుంది?
వనపర్తి జిల్లానే.
వనపర్తి జిల్లానే వస్తుందా? దత్తాయిపల్లె. అడిగిరా ఎవరన్నా?
అడిగిరి.
ఎంతవరకు అడిగిన?
డెబ్బై అడిగిరి.
డెబ్బై అడిగినారు. ఫోన్ నెంబర్ రేపు
Eight four eight four double six zero five seven zero five one.
eight four double six zero five seven zero five one. Friends, వీళ్ళు వచ్చేసి దత్తాయిపల్లె అంట. వచ్చేసి పాల పాల దూళ్ళు అన్నట్టుగా అయితే చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గిత్తల రేట్లు అనేది ఎంత ఉన్నాయనేది ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్పిన రేట్లు ఇవి? రేట్ ఏం చెప్పిండ్రు? ఒకటి నలభై చెప్పిండ్రా? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం పని చేసినాయి? సేద్యమేనా? ఎవరు? బెలగల్. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి బెలగల్ అంట. ఏం చేసిన అంటుండే. అడిగిరా ఎవరన్నా? ఓ పెద్దనా, అడిగినరా ఎవరన్నా? అడగలేదా?
తొంభై ఐదు చెప్పినాలే, తొంభై ఐదు చెప్పినాము.
ఓకే, ఎవరైతే అడగ ఎవరైతే అడగలేదంట వీటిని.
పోయి పోండి, ఆ మంచి తెచ్చిన మంచి.
అన్న, ఫోన్ నెంబర్ రేపు eight one
Eight one zero six zero six three nine zero double three one.
zero six three nine zero double three one. వ్యాపారా రైతువా?
వ్యాపారం.
మందిరాన సూతుల మందిరం నా పని కోసం వేరే ఫోన్ చేశాను.
ఫ్రెండ్స్, ఇతడు వచ్చేసి వ్యాపారస్తుడు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్లస్ పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇవి సేద్యపు గిత్తలు. ఇవి వచ్చేసి మొత్తం వ్యాపారస్తులే ఉంటాయి ఎక్కువ శాతం అయితే. రైతుల దగ్గర అయితే మామూలుగా రైతుల దగ్గర ఉన్న దానికైతే ఇలాగైతే మేకప్ అయితే వేయరు, మామూలుగానే ఉంటాయి. వీళ్ళు వ్యాపారస్తులు ఏంటంటే ప్రతిసారి రేట్లు పెట్టడం వల్ల అనవసరమైన వాళ్ళు కాల్ చేసి ఇబ్బంది పెడుతుంటారని వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇయ్యరు. చాలాసార్లు కూడా అడిగి చూసినాం, రేట్లు రేట్లు కూడా చెప్పరు మ్యాక్సిమం. ఎందుకంటే మనం తీసుకొచ్చినట్టుగా అవతల వాళ్ళకి తెలిసినాయి అనుకోండి, అంటే మనం రైతుల దగ్గర కొనుక్కురావడానికి వెళ్తారు వీళ్ళు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ వీడియోస్లలో చూసి మీరు మా దగ్గర ఇంత కొను ఇంత కమ్ముకున్నారు అన్నట్లుగా అయితే అంటారని వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వట్లేదు. చాలాసార్లు అడిగినాను పెబ్బేరు మార్కెట్లో. ఓకే, బ్రదర్, ఏం చెప్పిన రేట్లు ఇవి?
లక్ష పది.
లక్ష పదివేలు చెప్పినా. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని పళ్ళు వేసినాయి. ఇవి వచ్చేసి లక్ష పదివేలు చెప్తుంది. అన్ని పళ్ళు వేసినాయి. లక్ష పదివేలు అంటే దీని మీద ఇది ఒక్క గీతనే బాగుంది. ఇది బొక్క పల్సను రేట్ అయితే ఎక్కువనే చెప్పిండు బ్రదర్ వచ్చేసి.